గౌరవ ఎమ్మెల్యే సార్ గారిని సన్మానించారు. తదుపరి మన మండల అగ్రికల్చర్
మాకు ప్రభుత్వం ద్వారా జిల్లా అధికారులకు గౌరవ ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెట్టి దీన్ని ఆల్రెడీ మాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఏదో ఒక రోజు చేసి మళ్ళా తర్వాత నుండి ఏం చేయరు అనే భ్రమ కాకుండా కంటిన్యూస్గా ఈ స్కీములు జరుగుతాయి కాబట్టి ఇది ప్రజలు గమనించాలని కోరుతున్నా.
మన తాడూరు మండలంలో ఈ మన నోడల్ విలేజ్గా తీసుకోవడం జరిగింది. మన పెద్దలు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు కూచుకుళ్ల రాజేశ్వర రెడ్డి గారు మన గ్రామాన్ని ఆ రోజు ఎన్నికలప్పుడు వచ్చినప్పుడు కూడా గుట్టలపల్లి గ్రామం నుంచి ప్రచారం చేయడం జరిగింది. ఆ తర్వాత ఫస్ట్ గ్రామాన్ని గుట్టలపల్లిలో పెట్టండి, లబ్ధిదారులకు నేను ఏవైతే సర్టిఫికేట్లు ఉన్నాయో అవి పంచుతున్నాడు. ఈ రోజు ఇప్పుడు ఇచ్చే సర్టిఫికేట్లు ఏవైతే ఇండ్లు ఉన్నాయో మంజూరీ, మిగతా నా ఇప్పుడు వేరే వేరే సభలకు పోయి సార్ వచ్చిండు కాబట్టి ఈ రోజు ఏంటంటే కొంతమందికి మాత్రమే ఇక్కడ సర్టిఫికేట్లు ఇచ్చి మిగతా వాళ్ళకు రేపు ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు అందరూ వచ్చి అన్ని వేరే లబ్ధిదారులకు మొత్తం ఇస్తాడు. అందుకొరకు ఈ రోజు ఇచ్చిన వాళ్ళకి వస్తాయేమో వేరే వాళ్ళకి రావేమో అనొద్దు, అందరు ఉన్నాయి శాంక్షన్ అయినాయి. కానీ కాలం అతీతంగా ఇంత టైం అయింది, 3 అయింది, అది ఎవరు కూడా అధికారులు కానీ ఇక్కడ వచ్చే వాళ్ళు కానీ ఎవరు భోజనాలు చేయలేదు. అందుకొరకు కొంతమందికి ఇచ్చి పథకాన్ని ప్రారంభించిన తర్వాత రేపైనా ఇప్పుడైనా వచ్చి మిగతా లబ్ధిదారుల లిస్టు మొత్తం చదివి మిగతా లబ్ధిదారులకు ఇస్తారు. మీరు మాత్రం ఇచ్చిన వాళ్ళే, ఈ రోజు ఇచ్చిన వాళ్ళే లబ్ధిదారులు, వేరే వాళ్ళు కాదనొద్దు. అందుకొరకు అందరికీ మనం అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చింది, అందరికీ కట్టిస్తారు. అందుకొరకు మీరు ఎటువంటి ఆందోళన చెందకుండా మీరు మాకు రాలేదనే భావన పెట్టుకోకండి. అందరికీ కొన్ని కొన్ని సర్టిఫికేట్లు ఇచ్చి ఎమ్మెల్యే గారు వేరే కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమానికి పోతాడు. ప్రస్తుతం ఇప్పుడు
వచ్చిన జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి మరియు మండల అధికారులకు, ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడు రాజేష్ రెడ్డి గారికి, గ్రామ పెద్దలు వల్లభరెడ్డి అన్న గారికి అందరికీ కృతజ్ఞతలు. గత 10 సంవత్సరాలుగా ఈ పోయిన ప్రభుత్వం నేను ఇవి చేస్తానని చెప్పి గత ఎన్నికల్లో హామీలో ఇచ్చిన భాగంగా ఈ రోజు 4 కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. వాటిని నిరంతర ప్రక్రియ, రేషన్ కార్డు అనేది గ్రామంలో లేకుండా, రేషన్ కార్డు అనే వారు లేకుండా చేసే బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి పెద్దలు అధికారులు చెప్పారు, ఇప్పుడు అన్నయ్య కూడా చెప్పిండు. ఇంకోటి ఆత్మీయ భరోసా, గత ప్రభుత్వం ఎవరెవరికో గుట్టలకు, సీమ టాకీసులకు, ఫంక్షన్ హాళ్ళకు ఇస్తుండే, ఒక 50 ఎకరాలు 60 ఎకరాలకు ఇస్తుండే. కానీ మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆలోచించి భూమి లేని వారికి కూడా మనము రైతు బంధు ఇవ్వాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఆ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నాకు తెలిసి ఈ గ్రామంలో ఇంకా అవేర్నెస్ లేక, ఎందుకంటే 2023 నుంచి 24 వరకు 20 రోజులు పనిచేసిన వారికి మాత్రమే ఆ పథకం కిందకి ఈ రోజు వర్తిస్తుంది. ఇంకా ఎవరు రాని వాళ్ళు ఉంటే నాకు రాలేదని బాధపడద్దు భూమి లేని వాళ్ళు. రేపు ఈ సంవత్సరం ఈ ఫిబ్రవరి నెల నుంచి ఎవరు కానీ 20 రోజులు పనికి పోతే వారికి ఖచ్చితంగా 12,000 రూపాయలు ఈ ప్రభుత్వం ఇస్తుంది. ఎందుకంటే దాంట్లో ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక ఇల్లు ఈ గ్రామంలో ఎవరైతే నిజమైన లబ్ధిదారు ఉంటారో వారికి ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా రాజేష్ ఆ రోజే చెప్పారు, ఈ కాంగ్రెస్ కార్యకర్తలు నిర్ణయిస్తారు ఎవరు నిజమైన లబ్ధిదారు. వారు కూడా ఏ పార్టీ వారికి నాయకులు, ఏ పార్టీ వారైనా బీద వారికి మాత్రం ఖచ్చితంగా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ యొక్క విషయాలని మన ఎమ్మెల్యే గారు చెప్తారని చెప్పి మీకు చెప్తుంది.
సందర్భంగా ముఖ్యమంత్రి పెద్దలు నల్లమల్ల ముద్దుబిడ్డ మన జిల్లా వాసి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు మనం ఏవైతే 4 పథకాలు అమలు చేయాలని ఇవాళ మొదలు పెట్టడం అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సభ తాడూరు మండలంలోని గుట్టలపల్లి నుంచి మొదలు పెట్టాలని ఆలోచించి పెద్దలకు అధికారులకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మండలంలోని మొదటి గ్రామము మీ గ్రామం ఎంచుకోవడము సుఖ సందర్భం. ఈ సభకు వేదిక అలంకరించిన పెద్దలు, అధికారులు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, జిల్లా అధికారులు, అదేవిధంగా మార్కెట్ చైర్మన్, ఈ గ్రామ పెద్దలు వల్లభరెడ్డి గారు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ గ్రామం అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు, లబ్ధిదారులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఎట్లయితే మనం ఎలక్షన్ కంటే ముందు కేవలం సంవత్సరం ముందే మనం మన ముఖ్యమంత్రి గారు మేము గ్రామం చెప్పిన వెంటనే గ్రామ గ్రామానికి వచ్చినప్పుడు ఎలక్షన్లో మేము ఈ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ 6 పథకాలు ఎట్లయితే అమలు చేస్తామన్నామో అదే విధంగా ఇప్పుడే మీరు చూశారు ఆయన సూచన, పెద్దల సూచన, తప్పకుండా పేదల గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మనం ఆ రోజు అన్నాం ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకుందాం, పేదల బతుకులో వెలుగు నింపుదామని చెప్పడం జరిగింది. చెప్పినామా లేదా? ఆ రోజు చెప్పినామా లేదా? అదే చెప్పినట్టు ప్రతి ఒక్కరికి మీరందరూ చాలా మంది అనుకోవచ్చు ఇలా 10 మందికి ఇచ్చిపోతున్నారు వీళ్ళే లబ్ధిదారులని. కాదు, రైతు భరోసా అయినా సరే, రేషన్ కార్డులు అయినా సరే, ఇందిరమ్మ ఇండ్లైనా సరే, ఆత్మీయ భరోసా అయినా సరే, తప్పకుండా ఇది కేవలం ఈరోజు ప్రారంభం మాత్రమే. ఇది వచ్చే సంవత్సరం సంవత్సరం ఎట్లయితే లబ్ధిదారులు పెరుగుతారో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పేదవారికి గ్రామ గ్రామంలో ఇండ్లు, రేషన్ కార్డు, భరోసా తప్పకుండా జరుగుతుందని మాకు నమ్మకం ఉంది. ఆ ప్రక్రియ నిరంతర ప్రక్రియ, అంటే జరుగుతూనే ఉంటుంది. మీరు ఇప్పుడు మన మార్కెట్ చైర్మన్ గారు చెప్పినట్టు ఆత్మీయ భరోసా ఈసారి రాలేదంటే మళ్ళీ రాదనుకోవద్దు. మీరు 20 రోజులు పని చేసి మీకు భూమి లేకపోతే తప్పకుండా దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా కూడా రైతు కూలీలకు ఎవరు కూడా ఆలోచించలేదు. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు, మన కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి చెందుతుందని మీ అందరికీ సభ తెలుపుతూ, రేషన్ కార్డులు ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా లబ్ధిదారులు ఉంటే తప్పకుండా వారికి మా తరఫున ఇస్తామని చెప్పి మేము మనసారా ఈ సభ ద్వారా తెలుపుతున్నాం. అదే ఇందిరమ్మ ఇల్లు రాబోయే కాలంలో మన ఇందిరమ్మ రాజ్యం చేస్తున్నామని చెప్పినాం. ఆ రోజు ఒక్క ఊర్లో కూడా గుడిసె ఉన్నా మట్టిల్లున్నా తప్పకుండా వారు కట్టుకోవాలని చెప్తున్నాం. వారికి కావాల్సిన వారికి లబ్ధిదారులకు తప్పకుండా ప్రతి ఒక్కరికి, ఈ 10 మందికే కాదు ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తామని పెద్దలు వల్లభరెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా మీరు మా సూచన ఏంటంటే ఇల్లు మీద వచ్చింది కదా మనం తర్వాత కట్టుకోవద్దని ఆలోచనలో ఉండదు. తప్పకుండా వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరు లబ్ధి పొందాలి, ఇల్లు కట్టుకోవాలి, ఆర్సీసీ రూఫ్ వేసుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, అధికారులకు, ఇక్కడ విచ్చేసిన అక్కా చెల్లెలు, అన్నా తమ్ములకు ప్రతి ఒక్కరికి మరోసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ, జై హింద్.
కాకం మాధవి, కాకం మాధవి, బొందల సైదమ్మ వెంకటయ్య, చింతన్ స్వాతి రమేష్, గొడిగ శివలీల, శివలీల, ఇల్లు, ఇల్లు. కాకం లేపప్పమ్మా. కార్డు ఇవి. కాకం శివుడు, నీల మల్లయ్య, కాకం సాయిబాబు, తూరాకుల రమేష్.
ఇటనా. సార్.
హలో. అది వీస వెంకటమ్మ వెంకటయ్య.
ఇటమ్మా.
లేదు, లేదు, లేదు.